సో పంచుకునేటువంటి గుణం పోయింది ఇప్పుడు ఇండియాలో. మొదట ఉండింది కష్టం పంచుకునే టైం పోయింది మనకు. మనం పంచుకోవాలా, అట్లీస్ట్ కష్టం విచారించిన బాగుందా, ఏముంది, ఎందుకైంది, ఇట్లయిందా, అయ్యో ఇట్లా కాకూడదు నీకు, ఇట్లయితే బాగుండు, ఆ హాస్పిటల్కి చూపించండి, అట్లా ఏదో చెప్తే ఎంత బాగుంటుంది. చెప్పనే చెప్పరు, అట్లా కావాలే నీకు అనకూడదు. అందరికీ క్షేమాన్ని కోరుకోవాలి. గో బ్రాహ్మణే సుఖం శుభం భవతు, అందరికీ సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు పరమాత్ముడు. బ్రహ్మజ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని పొందేటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు భగవద్గీత చెప్తున్నారు, మీరు కూడా బ్రాహ్మణ్సే, బా బ్రాహ్మిన్సే, మనమందరూ బ్రాహ్మిన్సే. నువ్వు బ్రాహ్మిన్స్ మాత్రం వేరే అనుకోవాకండి. మనం ఈ లైన్లో ఉన్నాం కాబట్టి మనమంతా బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి మనమంతా బ్రా వాళ్ళకి మంచిది కానీ అని పశువులకి గోవుకి శుభం భవతు, అందరికీ సుఖాన్ని కోరేటువంటి అందరికీ సుఖం కావాలని మనం దేవుణ్ణి వేడుకుంటాం ప్రతినిత్యము. సో ఇప్పుడు కూడా మనం అందరికీ సర్వేజన సుఖినోభవంతు అంటే సర్వేజనం అంటే అందరూ అని అర్థం.